కొరిందీలకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము నేను క్రీస్తుని పోలి నడుచుకొని చిన్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనొచ్చు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మను మెచ్చుకొనిచున్నాను ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు స్త్రీకి శిరస్సు పురుషుడనియు స్త్రీ క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను కత్తిరించుకునిట అయినను క్షౌరము చేయించుకునిట అయినను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకునిట వేసుకొనవలెను పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు కానీ స్త్రీ పురుషుని మహిమయ్య ఉన్నది ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగేనే గాని పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలను అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు పురుషునికి వేరుగా స్త్రీ లేదు స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగను అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగాను కానీ సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నవి మీలో మీరే యోచించుకొనిడి స్త్రీ లేనిదై దేవుని ప్రార్థించుట తగున పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును గదా స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము ఎవడైనాను కలహప్రియుడుగా కనబడిన ఎడల మాలోనైనను దేవుని సంగములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలను మీకు ఈ ఆజ్ఞని ఇచ్చి మిమ్మను మెచ్చుకొను మెచ్చుకొనను మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు మొదటి సంగతి ఏమనగా మీరు సంగమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములుండక తప్పదు మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభువు రాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు ఏలయనగా మీరు ఆ భోజనము చేయునప్పుడు కంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు ఇందువలన ఒకడు ఆకలి కొనను మరి ఒకడు మత్తుడవును ఇదేమి అన్నపానములు పుచ్చుకొనట మీకు ఇండ్లు లేవా దేవుని సంగమును తిరస్కరించి పేదలను పేదలను సిగ్గుపరచుదురా మీతో ఏమి చెప్పుదును దీనిని గూర్చి మిమ్మను మెచ్చుదున మెచ్చను నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని ప్రభువైనా యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీనిని చేయుడని చెప్పాను ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీనిని చేయుడని చెప్పాను మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించదురు కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పర పరీక్షించుకొనవలను అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు ఇందువలననే మీలో అనేకులు బలహీ బలహీనులను రోగులునై ఉన్నారు చాలామంది నిద్రించుచున్నారు అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందక ఇందుము మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగుకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము కాబట్టి నా సహోదరులారా భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనాను ఆకలి ఎడల తన ఇంటనే భోజనము చేయవలను నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక ప్రెస్లోడ్ అందరికీ ఈరోజు వాక్యం వినారు కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ